వామ్మో, ఇక్కడ ఇన్ని జోకర్ దెయ్యాలున్నాయేంటి? విరాట్ అన్న, మేము చెడ్డ జోకర్ దెయ్యాలని చెప్పి మమ్మల్ని ఇక్కడ బంధించేశారు. ప్లీజ్ మమ్మల్ని విడిపించు. సరే, నేను మ్యాజిక్ చేసి మిమ్మల్ని విడిపిస్తా, అలాగే మనుషుల్లా కూడా మార్చేస్తా. కానీ మిమ్మల్ని విడిపించిన తర్వాత మీరు మంచి వాళ్ళుగా మారిపోవాలి, అలాగైతేనే విడిపిస్తాను. ఓకే విరాట్ అన్న, మేము మంచి వాళ్ళుగా మారిపోతాం. ఓకే విరాట్ అన్న, మేము మంచి వాళ్ళుగా మారిపోతాం. ఓకే విరాట్ అన్న, మేము మంచి వాళ్ళుగా మారిపోతాం. సరే, నిన్నేమో మ్యాజిక్ చేసి చిన్ని పుష్పలా మార్చేస్తా. Thank you Virat అన్న. మరి నిన్నేమో మ్యాజిక్ చేసి చిన్ని మహేష్లా మార్చేస్తా. Thank you Virat అన్న, మ్యాజిక్ చేసి నన్ను రక్షించావు. ఫ్రెండ్స్, ఈ జోకర్ గాడిని కూడా విడిపిస్తాను. కానీ అంతకంటే ముందు ఆర్సీబీ ఫ్యాన్స్ ఎక్కువ ఉంటే ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి రెడ్ హార్ట్ కామెంట్ చేయండి. లేదు సిఎస్కేకి ఎక్కువ ఫ్యాన్స్ ఉంటే ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఎల్లో హార్ట్ కామెంట్ చేయండి. చూద్దాం ఎవరికి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారో. మరేమో ఈ లాస్ట్ జోకర్ గాడిని నా దగ్గర ఉన్న మ్యాజిక్తో చిన్ని విరాట్లా మార్చేస్తా. Thank you Virat అన్న, మ్యాజిక్ చేసి మమ్మల్ని అందరినీ కాపాడావు. నువ్వు చెప్పినట్టే మంచి వాళ్ళుగా మారిపోతాం.